హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఏంటో ఈ రెసిపీ అనుకుంటున్నారండి, బాదుషాలండి. గోధుమ పిండితో చేస్తే ఎంత చక్కగా కుదిరినాయోనండి ఈ బాదుషాలు. మనం రెగ్యులర్గా మైదా పిండితో చేస్తాం కదండి, అలా కాకుండా గోధుమ పిండితో చేస్తే ఎంత టేస్ట్గా వచ్చినాయోనండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. వీటికి కావాల్సినవి ఏంటంటే గోధుమ పిండిని ఒక పావు కేజీ 2 కప్పులు వేస్తే పావు కేజీలా వస్తుందండి. అలాగే ఒక పావు కేజీ పంచదార, మనం నెయ్యిని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే పెరుగుని ఒక 2-3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. వంట సోడాని ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటితో పాటు మనం ఎలాచీని కూడా పొడి చేసి ఉంచుకోవాలి. పాకంలో వేసుకోవడానికని ఎలాచీని పొడి చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ బద్దని కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఆ నిమ్మరసాన్ని కూడా పాకంలో చేర్చుకోవాలండి. బాదాన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా వీటిలన్నిటిని రెడీ చేసుకుని చూడండి, ఇప్పుడు పిండిని ఏ విధంగా కలుపుతున్నానో. మొదట మనం గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు కూడా చేర్చి, అలాగే వంట సోడా, నెయ్యి కూడా 2 స్పూన్లు వేసుకోవాలండి. పెరుగు కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేర్చి ముందు పిండిని కొంచెం బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా మనం మొదట గోధుమ పిండి, అలాగే 2 స్పూన్లు నెయ్యి, ఒక పావు స్పూను వంట సోడా, కొద్దిగా ఉప్పు, పెరుగు 3 స్పూన్లు, వీటన్నిటినీ చేర్చి ముందు వాటర్ వేయకుండా ఇలాగా అవన్నీ కలిసేటట్టు కలుపుకుని అప్పుడు వాటర్ చేర్చాలండి. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలాగ పిండిని పూరి పిండిలాగా మనం కలుపుకోవాలి. ఈ కలుపుకుని ఈ పిండిని మనం మూత పెట్టి ఒక్క పావు గంట అలా వదిలేవాలండి. వదిలేస్తే మనకి బాదుషా అనేది ఎంతో స్మూత్గా వస్తుంది. అసలు బాదుషా తయారు చేయడం నాకు అస్సలు రాదండి. ఎలా తయారు చేయాలా అని చెప్పి ఇదివరకు ఎప్పుడో మా అక్కయ్య తయారు చేసి చూపిస్తే అది గుర్తొచ్చిందండి. అందుకని చెప్పి సరేలే చేద్దామని చెప్పి ఇలాగ మైదాతో కాకుండా, మైదా ఎప్పుడు నేను వాడనండి, గోధుమ పిండే వాడతాను. ఏది చేసినా గోధుమ పిండితోటే తయారు చేస్తాను. హెల్దీ అండ్ టేస్టీ అని చెప్తాను కదండి, ఎప్పుడు మైదా అస్సలు వాడనండి. ఇలా గోధుమ పిండితోటి మనం నెయ్యి, పెరుగు, వంట సోడా వేయడం వలన ఇలా పిండిని చక్కగా ఇగోండి ఇలా పూరి పిండిలా కలిపి పైన మూత పెట్టి మనం ఒక్క 10 నిమిషాలు ఇలా వదిలేవాలండి. ఈలోపు మనం చూడండి పాకానికి ఒక బౌల్ పెట్టి దానిలో ఒక 3 కప్పులు వాటర్ పోసి పావు కేజీ పంచదారని చేర్చుకోవాలండి. ఇందులో మనం గోధుమ పిండి పావు కేజీ కదండి, అందుకని పిండి కూడా పావు కేజీ వేసుకుంటే, పంచదార కూడా పావు కేజీ వేసుకుంటే మనకి సరిపోతుంది. దానిలోకి మనం ఇదిగోండి నీరు వేడెక్కాక పంచదార చేర్చి అది కరిగే వరకు కాసేపు కలుపుతూ ఉండాలండి. మీకు వివరం కోసం అని చెప్పి కొంచెం వివరంగా చూపిద్దామని చెప్పి లెంతీగా వచ్చినా కూడా ఇలా వీడియో తీసానండి. చక్కగా ఈ పంచదార బాగా కరిగే వరకు మనం కలుపుకుంటూ ఉండి తర్వాత మరిగేటప్పుడు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకుని మనం పంచదార పాకం వచ్చే వరకు దీన్ని మరగనివ్వాలండి. ఈ పాకం ఎలా రావాలంటే గులాబ్ జామ్ పాకం అంటాం కదండి, దానికంటే కొద్దిగా ఎక్కువ రావాలి తీగ పాకంలాగా. అప్పుడు మనం చేసిన బాదుషాలు దీంట్లో చేర్చుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి పిండి ఎంతో చక్కగా స్మూత్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన దాన్ని మనం పిండిని రోల్లా చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసి వీటిల్ని ఈ విధంగా తయారు చేశానండి. బాదుషాల్లాగా చేసి మనం మధ్యలో హోల్లా పెట్టుకుంటే చూడండి ఎంత బాగా వచ్చినాయో, అసలు టేస్ట్ ఉన్నాయండి. స్మూత్గా వచ్చి టేస్ట్ అదిరిపోయిందండి గోధుమ పిండితో చేయడం వలన. కాబట్టి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం పిండినంతటిని ఇలా రౌండ్ బాల్స్ చేసి ఇలా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇలా పాకాన్ని కూడా ఒక్కసారి చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
ఇంకా పాకం రాలేదండి. పాకం వచ్చేటప్పుడు మనం ఎలాచీ పౌడరు అలాగే కొద్దిగా నిమ్మరసం చేర్చుకుంటే మనకి ఆ జ్యూస్ లాంటిదా బాదుషాకు పట్టినప్పుడు చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏదైనా సరే మనం కష్టం అనుకోకూడదండి, ఇష్టంగా చేయాలని చెప్తాను నేను ఎప్పుడైనా సరే. ఇదిగోండి ఎలాచీ దంచి దాంట్లోకి చేర్చి అలాగే నిమ్మరసాన్ని కూడా పిండేస్తే మనకి కొద్దిగా చల్లారనివ్వాలి. ఈలోపు ఆయిల్ కాగిందండి. దాంట్లోకి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి బాదుషాలని, వాటిల్ని చేర్చి సిమ్లో పెట్టి, హై అస్సలు పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకోవాలి. ఇది కొద్దిసేపు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వచ్చినప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టి పంచదార పాకం చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిల్ని వాటిలో చేర్చుకోవాలి. చేర్చుకుంటే మనకి ఒక్క 1 మినిట్ ఉంచితే ఆ జ్యూస్ అంతా వీటికి పట్టి ఎంతో టేస్టీగా ఉండే బాదుషా రెడీ అయిపోతుందండి. ఎప్పుడు చెప్తాను కదండి హెల్దీ అని. మనం ఇలాగా గోధుమ పిండితో తయారు చేసి పిల్లలకి పెడితే ఎంతో మంచిదండి. బయట నుంచి మనం తెప్పించుకోకుండా కష్టం అనుకోకుండా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగా కుదిరినాయోనండి. జ్యూసీగా అలాగే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అంటాం కదండి, అంత బాగా వచ్చినాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి పాకం వచ్చేసింది. దాంట్లోకి ఎలాచి అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని, వేడిగా ఉన్నప్పుడే నిమ్మరసం వేసేసుకోవచ్చు. నిమ్మరసం పిండేసి దాన్ని చల్లారబెట్టుకోవాలి. గోరువెచ్చగా చేసుకున్నాక అప్పుడు మనం వేపుకున్న బాదుషాల్ని ఈ పాకంలోకి చేర్చేసుకోవాలి. పాకం ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ పాకం కంటే కొద్ది ముదురు పాకమే రావాలండి, తీగ పాకంలాగా. అప్పుడే మనకి బాదుషాలకి పట్టినట్టుగా ఉండి చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. మనం చెప్పాను కదండి, వంట సోడా అలాగే పెరుగు, నెయ్యి ఉప్పు కూడా కొద్దిగా వేయాలి. అలా వేయడం వలన చక్కగా ఎంత ఎంత బాగా వేగుతున్నాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి మనం పాకంలో వేసి, ఇదిగోండి ఈ విధంగా పాకంలో వేసిన వాటిని ఈ విధంగా తయారైపోయినాయండి. మీకు నచ్చినాయండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎంత చక్కగా కుదిరినాయో, మనం స్వీట్ షాప్లోంచి తెచ్చుకునే వాటికంటే కూడా ఇంకా బాగున్నాయండి. వీటి మీద మనం చక్కగా బాదం సన్నగా తరిగి వీటి మీద అలంకరించుకుంటే ఎంత బాగున్నాయోనండి. చూడండి, మీరు కూడా మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు చక్కగా కామెంట్స్లో చెప్తారని భావిస్తున్నానండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. చూడండి, పట్టుకుంటే ఎంత బాగున్నాయోనండి బాదుషాలు. స్మూత్గా అలాగే క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే బాదుషాలు మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో తెలియచెప్పండి.